నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఎండు ఆవకాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది పాతకాలం నాటి రెసిపీ. ఈ కాలంలో చాలామందికి ఈ పచ్చడి పేరు కూడా తెలియని వాళ్ళు ఉంటారు. ఈ పచ్చడిలో మనం ఆవపిండి యూజ్ చేయం కాబట్టి చిన్నపిల్లలు కూడా హ్యాపీగా పెట్టొచ్చు. అలానే పెద్దవాళ్ళకి కొంచెం ఒంట్లో బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. అలానే మనకి నోరు బాగాలేనప్పుడు తింటే కూడా కొంచెం తినడానికి బాగుంటుందన్నమాట. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక 4 మామిడికాయల్ని కొట్టించుకున్నానండి. మనం ఆవకాయకి ఏ కాయలైతే వాడతామో అలాంటి కాయలే వాడుకోవాలి. ఇక్కడ నేను కొత్తపల్లి కొబ్బరికాయలు తీసుకున్నాను. వాటిని మనం ఆవకాయ ముక్కలకి, అంటే నార్మల్ ఆవకాయకి మనం ఎలా అయితే కొట్టించుకుంటామో టెంకుండేలాగా అదే విధంగా కొట్టించుకోవాలి. కొట్టించుకున్నప్పుడు లోపలున్న టెంక ఏదైతే ఉంటుందో దాన్ని ఆటోమేటిక్గా రిమూవ్ చేసేస్తాం కదండి. అలా తీసేసుకున్న తర్వాత ఇలా పొప్పర్లాగా ఉంటుంది కదా, దానికి ప్రతి దానికి కూడా తీసుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. అన్నిటికీ కూడా తీసేసుకోండి, ఈజీగానే వచ్చేస్తుంది. తీసుకున్న తర్వాత ప్రతి ముక్క కూడా చూపిస్తున్న విధంగా కాటన్ క్లాత్ తుడుచుకోవాలి. ఏదైనా ముక్కకి రాకపోతే వదిలేయకుండా నైఫ్ని ఉపయోగించుకుని చూపిస్తున్న విధంగా తీసేసుకుని మళ్ళీ ఆ ముక్కని శుభ్రంగా కాటన్ క్లాత్తో తుడుచుకుని అన్నిటిని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా కొలత తీసుకుని దాంతో కనుక కొలుచుకుంటే మిగతావన్నీ కూడా వేసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ గ్లాస్ తీసుకున్నానండి. ఇలా పై వరకు కూడా కొలుచుకోవాలి. నాకైతే ఈ ముక్కలన్నీ కూడా 6 గ్లాసుల ముక్కలు అయ్యాయి. మామూలుగా అయితే తవ్వల్లో 2 తవ్వలు అవుతాయండి, అంటే సేరు ముక్కలు అవుతాయి. ఇక్కడ నాకు 6 గ్లాసులు కాకుండా పైన ఒక 4 ముక్కలు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గ్లాస్ సీసాలో కానీ వేసుకుని దాంట్లోకి ఒక గ్లాసుడు దాకా కూడా కల్లుప్పు వేసుకోండి. అలానే 2 గ్లాసులంతా నీళ్ళని పోసుకోండి. ఇలా ఉప్పు నీళ్లు పోసిన తర్వాత చూపిస్తున్న విధంగా డబ్బాని కుదుపుకుంటూ పైనుంచి కిందకి కుదుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 రోజుల పాటు పక్కకు పెట్టుకోండి. మూడవ రోజున ఒక ప్లాస్టిక్ షీట్ని ఎండ మీద పెట్టుకుని ఈ నీళ్ళని ముక్కల్ని కూడా సెపరేట్ చేసేసుకుని ఈ ప్లాస్టిక్ షీట్ మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ ముక్కలన్నిటిని కూడా పల్చగా పేర్చుకుని వీటిని ఎండబెట్టుకోవాలి. వాటితో పాటు ఇది ఏదైతే రసం ఉంటుందో దాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇదే విధంగా 2 రోజులు కంపల్సరీ ఎండ తగలనివ్వాలండి ఈ ముక్కలకి, అలానే ఓటకి కూడా. 2 రోజుల తర్వాత చూసారు కదా, ఈ ఆవకాయ ముక్కలు ఈ విధంగా గట్టిగా అవుతాయన్నమాట. అంటే దీంట్లో ఏమాత్రం తేమ లేకుండా ఇలా గట్టిగా అయిపోవాలి. అలానే ఊట కూడా చాలా తక్కువైపోతుందండి. ఈ విధంగా ఊట తక్కువైపోవాలన్నమాట. ఈ ఊటలో ఎలా కాదన్న నలకలుంటాయి. అలానే మనం కళ్ళుప్పు వేసాం కాబట్టి దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి ఈ ఊటని పక్కకు తీసేసుకోండి. డబ్బా చూడండి, లోపల ఇసుకి అంటే సముద్రం ఇసుక చూసారా ఏ విధంగా ఉందో.
ఇప్పుడు ఈ డబ్బాని శుభ్రంగా ఒకసారి కడిగేసుకుని తడి లేకుండా తుడుచుకుని అవసరమైతే ఒక 10-15 నిమిషాల పాటు ఎండలో పెడితే ఎక్కడా కూడా తేమ లేకుండా ఉంటుంది డబ్బాకి. అప్పుడు దీంట్లోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకుని ఈ ఓటంతా కూడా దాంట్లోకి వడపోసేసుకోండి. చూశారు కదా, ఈ విధంగా నలకల్లాగా వస్తుందన్నమాట. దీన్ని పక్కకు తీసేసుకోండి. అలానే మనం ముక్కలు ఎండలో పెట్టాం కదా, ఏమాత్రం దుమ్ముందనిపిస్తే కాటన్ క్లాత్లో వాటిని కూడా తుడుచుకుని ఆ తర్వాత ఈ ఓట్లోకి అన్ని ముక్కల్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా పైనుంచి కింద వరకు కూడా కుదిపేసుకుని వీటిని మళ్ళీ ఒక రోజంతా కూడా పక్కకు పెట్టేసుకోండి. పచ్చడి కలుపుకోవడానికి ఇంకా 24 గంటల టైం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో 2-3 సార్లు ఇలా కుదుపుకోండి. ఇప్పుడు పచ్చడి కలుపుకునే ముందు ఈ డబ్బా మూత తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసుడు బాగా మరిగించుకున్న నీళ్ళని పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి పోసుకోండి. పోసుకున్న తర్వాత మరొక్కసారి అటు ఇటు బాగా కలిపేసుకున్న తర్వాత మనం పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉండడం కోసం ఒక బేషన్లో కానీ ఇలాంటి వెడల్పాటి ఒక పళ్ళెంలో కానీ ఈ ముక్కల్ని ఊటని అన్నిటిని కూడా వేసుకుని ఒక్కసారి ఈ పళ్ళాన్ని పక్కకు పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ముప్పావు గ్లాసుడు దాకా కూడా ధనియాల్ని వేసుకుని ఈ ధనియాలు దోరగా అయ్యేంత వరకు కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఈ ధనియాలు నోట్లో వేసుకున్నా లేదంటే చేత్తో నలుపునా కరకరలాడుతూ ఉంటే వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అర గ్లాసుడు దాకా కూడా మెంతులు వేసుకుని ఈ మెంతులు కూడా మంచి కలర్ వచ్చి మంచి అరోమా వస్తున్నప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. అలానే ఒక 70 నుంచి 80 గ్రాముల వరకు కూడా ఎండుమిరపకాయలు తీసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కనుక మనం కౌంట్ చేస్తే ఒక 70 కాయలు వస్తాయండి. వీటిని కూడా సగం వరకు చేసుకుని పెనంలోకి వేసుకుని దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల దాకా కూడా నూనెను పోసుకుని వీటిని కూడా దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఎండుమిరపకాయలు నూనె లేకుండా వేయించితే కనుక గుట్రొచ్చేస్తుంది కాబట్టి కంపల్సరీ కొద్దిగా నూనెను వేసుకుని ఈ విధంగా అయ్యేంత వరకు కూడా అంటే కొద్దిగా దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత వీటిని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. అన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ధనియాలను వేసుకుని ధనియాలని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పొడిని మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కలు ఓట్లోకి వేసుకుని అలానే మిక్సీ జార్లోకి మెంతులను కూడా వేసుకుని మెంతులను కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దాంట్లోకి వేసేసుకోండి. అలానే అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అన్నింటినీ కూడా వేసుకుని మరీ పౌడర్లా కాకపోయినా కొద్దిగా కచ్చా బచ్చాగా అంటే ఈ విధంగా
గ్రైండ్ చేసుకుని
వీటిని కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కలు ఊటలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముప్పావు గ్లాస్ అంతా వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని వెల్లుల్లిపాయలని కూడా కచ్చాబచ్చాగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఒక గ్లాసుడు దాకా కూడా నూనెను పోసుకుని దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అంతా కూడా వేసుకుని దీన్ని కూడా వేయించుకోండి. వెల్లుల్లిపాయ మనం ఎండుమిరపకాయలు వేసిన దాంట్లోకి వేసాం కాబట్టి కొంచెం కలర్ వస్తుంది. వీటిని కనీసం 3-4 నిమిషాల పాటు మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకున్నాండి. ఈలోపు మనం ముక్కల్లోకి ఊటలోకి ధనియాల పొడి, అలానే మెంతుల పొడి, ఎండుమిరపకాయల పొడి కూడా వేసుకున్నాం కదా, అవన్నీ కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకోండి. ఈలోపు వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగిపోయి ఉంటాయండి. వెల్లుల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత నూనెతో సహా మొత్తం వెల్లుల్లిపాయలు అన్నీ కూడా దీంట్లోకి వేసుకోండి. మీరు వేడిని భరించగలరు అనుకుంటే కనుక చేత్తో కలుపుకోండి, లేదంటే గరిటతో ఇవన్నీ కూడా కలిసేలా కలిపేసుకోండి. దీంట్లోకి ఆవపిండి వేయవలసిన అవసరం లేదు అండి. ఇలా ధనియాలు మెంతుల పిండితోనే దీని రుచి బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి పక్కకు పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని ఇందాకడ గ్లాసులు ఫుల్గా వేయలేదు కదండి, ఆ కొంచెం మళ్ళీ వేసుకుని అలానే ఇంకో గ్లాసుడు దాకా కూడా నూనెను పోసుకుని ఇది కొంచెం ఇలా నొరగొచ్చేంత వరకు కూడా వేడి చేసుకుని దీన్ని పక్కకు పెట్టుకోండి. ఆల్రెడీ మనం ముందుగా కలిపి పెట్టుకున్నది ఏదైతే ఉందో దాంట్లోకి గోరువెచ్చగా ఉండగా ఈ నూనెను మొత్తం అంతా కూడా దీంట్లోకి వేసేసుకుని అంతా కలిసేలా కలుపుకోండి. దీంట్లోకి మరొక అర గ్లాసుడు దాకా కూడా నూనెను పడుతుంది. నేను దీన్ని ట్రావెలింగ్లో మా ఇంటికి తీసుకెళ్లాలండి. ఈ పచ్చడి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాను. ట్రావెలింగ్లో నూనె ఒలిగిపోద్దన్న ఉద్దేశంతో ఒక అర గ్లాసు తగ్గించుకుని వేసుకున్నాను. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక అర గ్లాసు నూనెని కాచుకుని కొద్దిగా చల్లారిన తర్వాత కలుపుకుంటాను. మీరు ఎక్కడైతే పెట్టుకుంటున్నారో అక్కడే కనుక ఈ పచ్చడి ఉంచేసుకుని పలమైతే మరొక అర గ్లాసు దాకా కూడా నూనెని పోసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేంత వరకు బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా చూపిస్తున్న విధంగా ఇలా ఈక్వల్గా దీన్ని ఫ్లాట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఎక్కడా కూడా తడి తగలని చోట పెట్టేసుకుని ఒక రోజంతా కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత మర్నాడు దీన్ని తీసుకుని మరొక్కసారి బాగా అంతా కూడా కలిసేలా కలిపేసుకుని జాడీలో కానీ లేదంటే గ్లాసెస్లో కానీ పెట్టుకుంటే మనకి సంవత్సరం వరకు కూడా ఈ పచ్చడి పాడవకుండా నిల్వ అవుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.